Mother house wife.
House wife. ఆవిడ ఎంతవరకు చదువుకున్నారు?
ఆవిడ టెన్త్ లోపు, sixth.
Health problems, health issues ఏమైనా ఉన్నాయా?
మదర్‌కండి.
మీ మదర్‌కి. ఆ!
ఆ! మా మదర్ కంటే రీసెంట్‌గా డయాగ్నోజ్ అయిందండి డయాబెటిస్.
డయాబెటిస్. నాన్నగారికి?
ఆ!
నాన్నగారికి?
నాన్నగారికి ఉంది.
ఓకే. ఇప్పుడేం చేస్తుంటారు? ఇప్పుడేం చేస్తున్నారు?
నాన్నగారు లేరు. నాన్నగారు లేరు.
లేరా? ఓకే.
ఆ!
మొత్తం మీద మీది మణిపుర స్థాయిలో ఎనర్జీస్ ఉన్నాయి. మీ ఫాదర్ నుండి మణిపుర స్థాయి, మణిపుర ఎనర్జీ తెలుసు కదా మీకు? నాభి చక్రం.
ఆ! ఆ! తెలుసు.
ఈ మణిపుర స్థాయిలో ఎనర్జీస్ బలహీనమైనవి. ఈ మణిపుర స్థాయిలో ఎనర్జీస్ బలహీనం అవ్వడం వల్ల మీరు బిజినెస్ స్టార్ట్స్ చేయలేరు. వన్. రెండవది కాన్ఫిడెన్స్ ఉండదు. కాన్ఫిడెన్స్‌గా ముందుకెళ్ళేటటువంటి వ్యవస్థ ఉండదు. రెండు.
హ్మ్.
మూడోది, ఇప్పుడు షేర్ మార్కెట్ అంటారు కదా! షేర్ మార్కెట్‌లో మీరు ఒక టార్గెట్ పెట్టుకుంటారు కదా!
హ్మ్.
ఆ టార్గెట్‌ని మీరు అచీవ్ కాలేరు.
Okay sir. కరెక్ట్‌గా.
అలాగే స్నేహిత్ స్నేహ సంబంధాలు కూడా ఎక్కువగా అంత సపోర్ట్ ఉండదు, మణిపురం బలహీనం ఉండడం వల్ల. అలాగే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, ఈ స్టమక్‌కి సంబంధించినటువంటి రుగ్మతలు చాలా వరకు వస్తాయి. అలాగే మీరు చాలా సెన్సిటివ్‌గా అవుతారు. అంటే డిప్రెషన్ తాలూకు సింప్టమ్స్ ఉంటాయి.
హ్మ్.
అర్థమవుతుందండి?
హ్మ్.
డిప్రెషన్ తాలూకు సింప్టమ్స్ ఉంటాయి. ఎక్కువగా నెగెటివ్ పదజాలానికి ఇరిటేట్ అవుతారు. మీ ముందు ఎవరైనా నెగెటివ్‌గా మాట్లాడినప్పుడు దానికి ఎక్కువ ఇరిటేషన్ అనేదాన్ని మీరు పొందుతారు. మిమ్మల్ని బలహీనంగానో, మిమ్మల్ని ఒక బలహీనత కలిగిన వ్యక్తిగానో ఎవరన్నా సరే ఏదన్నా అట్లాంటి వ్యవస్థ ఏర్పడ్డప్పుడు చాలా ఇరిటేట్ అవుతారు. చాలా సెన్సిటివ్‌గా అవుతారు. సో, ఇన్ని సమస్యలు రావడానికి కారణం మీ దగ్గర ఉండేటటువంటి మణిపుర ఎనర్జీ సెంటర్ ఏదైతే ఉందో అది బలహీనం అవ్వడమే. ఓకేనా?
అవును.
అయితే మీ సంకల్పాలు బలహీనాన్ని స్ట్రెంగ్తెన్ చేసుకున్నంత మాత్రాన, మణిపురాన్ని స్ట్రెంగ్తెన్ చేసుకున్నంత మాత్రాన అవ్వదు. అ- అనాహతాన్ని కూడా స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి. అనాహత ఎనర్జీ సెంటర్‌ని కూడా స్ట్రెంగ్తెన్ చేసుకుంటే అప్పుడు మీరు చేయదలుచుకున్నటువంటి షేర్ మార్కెట్‌లో మీరు అనుకున్న స్థాయిలో ఆహ్, టర్నోవర్‌ని రాబట్టగలుగుతారు.
హ్మ్.
అలాగే బిజినెస్ ఐడియాస్ కూడా బాగా ఉంటాయి. అలాగే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అలాగే మణిపురం బలంగా తయారవ్వడం వల్ల ఏదైతే డ్యామేజ్ అయిందో ప్యాంక్రియాస్ గ్లాండ్ అది మళ్ళీ చక్కగా మళ్ళీ చక్కగా హీల్ అవుతుంది. డాక్టర్స్ ఏమన్నా ఇది హీల్ అయ్యేది కాదు అని ఏమన్నా అన్నారా? తేల్చి చెప్పారా? హ్మ్.
ఆ! అంటే డ్యామేజ్ అయింది మళ్ళీ ఆహ్, ఇదివరకట్లాగా ఉండదు. అది కొన్నాళ్ళకి కంప్లీట్‌గా డ్యామేజ్ అయిపోతుందని చెప్పారు.
ఆ! హ్మ్. అట్లా అట్లా కాదు. వాళ్ళు చెప్తారు కొన్ని పారామీటర్స్ తీసుకొని ఇది క్యూర్ కాదు అని అలా చెప్పలా.
ఆ! లేదు.
అయితే అదేం ఇబ్బంది లేదు. హీల్ అవుతాయి. ఎంత డ్యామేజ్ అయినా సరే శరీరంలో ఉండేటటువంటి ఏ భాగమైనా సరే హీల్ అవుతుంది. మణిపురాన్ని స్ట్రెంథెన్ చేసుకోవాలి. ఓకేనా? ఇక మీ గురించి మీరు ఆలోచించాలి ఇప్పుడు. అర్థమవుతుందండి. బ్రదర్ గురించో లేకపోతే ఫ్యామిలీ గురించో కాకుండా నౌ మీరు మీ గురించి ఆలోచించాలి ఇప్పుడు. అర్థమవుతుందండి. మీ గురించి ఆలోచించి ముందుగా మీరు చూడాల్సింది ఏంటంటే హెల్త్.
హ్మ్.
మొత్తం హెల్త్ని ప్రాక్టీస్ చేద్దాము. హెల్త్ని ఇంప్రూవ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ముందు. తర్వాత అనాహతాన్ని ఇంప్రూవ్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాము.
సరే.
తర్వాత మీరు అనుకున్న సంకల్పాలను సిద్ధించే విధంగా లా ఆఫ్ అట్రాక్షన్ చేద్దాం. నేను ఇప్పుడు నాకు మీ ఎనర్జీస్ అన్ని అర్థమైనాయి.
హ్మ్.
నేను మీకు ఒక క్రియని అనుష్ఠానంగా ఇస్తా.
సరే.
మనం నాతో మీరు ఈ ప్రోగ్రామ్ దగ్గర దగ్గరగా ఒక నలభై రోజుల నుండి అరవై రోజుల వరకు ఉంటుంది. మిమ్మల్ని ఎలాగైనా సరే హెల్త్ కోణంలో, వెల్త్ కోణంలో, సక్సెస్ కోణంలో డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఓకేనా? చక్కగా ఎనర్జీ వైజ్ ఇంప్రూవ్ చేసుకుంటూ మీరు ఎప్పుడైనా సరే నాకు ఫోన్ చేయొచ్చు, ఏ డౌట్ అయినా అడగచ్చు.
చేస్తాను.
అవసరం తెలియ తెలియదు అనుకుంటే పర్సనల్ సెషన్ ఇట్లా పర్సనల్గా తీసుకోవచ్చు.
సరే.
ఏం మీరు నా వెంట పడాలి, నేను మీ వెంట పడతా.
సరే.
ఓకేనా? ఏది సెషన్స్ కోసం ఏదైనా సరే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ రాకపోయినా వెంటనే ఫోన్ చేయొచ్చు.
అవును.
ఫోన్ చేసి చక్కగా పర్సనల్ సెషన్స్ తీసుకోండి, డౌట్స్ క్లారిటీ తీసుకోండి.
సరే.
మీరైతే నేను అనేది ఏంటంటే మీరైతే బాగా ఎక్కువ సాధన చేయాలి.
సరే.
ఓకేనా?
చేస్తాను.
మీకు సింపుల్ సింపుల్ టెక్నిక్ చెప్తా. రోజు మొత్తం మీద ఇరవై నాలుగు గంటలు ఉంటే